క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. శకునగాండ్రు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పిరి. ప్రియులారా, తన దైవశక్తిని మన మధ్యకు పంపటానికి తన వ్రేళ్లను ఇక్కడ వాడుతూ ఉన్నాడు. దేవుని వ్రేలు దైవశక్తికి సాదృశ్యంగా ఉంటుంది. తన దైవశక్తికి మనకు ఇవ్వడానికి, మన పాపములను తెలియజేయటానికి, వాక్యంను వ్రాయటానికి, స్వస్థపరచడానికి, దయ్యముల నుండి విడుదల కలిగించటానికి, మనస్సుల మీద తన ధర్మ విధులను వ్రాయటానికి, ఇంకా దుష్టులకు తీర్పు తీర్చడానికి ఆయన తన చేతి వ్రేళ్లను వాడుతూ ఉన్నాడు. దేవుని వ్రేళ్ల ద్వారా జరిగేటువంటి కార్యాలను గురించి మనము ఇప్పుడు కొన్ని విషయాలను తెలుసుకుందాం. నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనం ఇప్పుడు చదువుకున్న ప్రకారము శకునగాండ్రు ఏమంటూ ఉన్నారంటే ఇది దైవశక్తి అని చెప్పేసి ఫరోతో చెప్తూ ఉన్నారు. ఐగుప్తు పది తెగుళ్లలో మూడవదిగా దేవుడు మనుషుల మీదకు ఇంకా జంతువుల మీదకు నేల దుమ్ము నుండి పేలను రప్పించాడు. మొదటి రెండు తీర్పుల ద్వారా ఐగుప్తు నీటి దేవతలు అవన్నీ కూడా వట్టివి అని చెప్పేసి నిరూపించిన ప్రభువు తన మూడవ తీర్పు ద్వారా ఐగుప్తు భూమి దేవత వట్టిది, అపవిత్రమైనదని నిరూపించాడు. ఈ కార్యము తన వ్రేలి ద్వారా అనగా తన దైవశక్తి ద్వారా జరిగిస్తూ ఉన్నాడు. ఐగుప్తు శకునగాండ్రు కూడా వారి యొక్క మంత్రశక్తితో పేలను పుట్టించడానికి ప్రయత్నం చేశారు. కానీ అది వాళ్ళ చేత కాలేదు. ఎక్కడ చూసినా విపరీతమైనటువంటి పేలు ప్రజలను, జంతువులను వాటన్నిటి మీద ఉన్నాయి. ఐగుప్తు మంత్రగాళ్ళను సహితము ఈ పేలు వదలకపోయేసరికి ఇది సందేహం లేకుండా దేవుని యొక్క శక్తి అని చెప్పేసి వారు గ్రహించగలిగారు. పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండగా శకునగాండ్రు ఇది దైవశక్తి అని చెప్పేసి ఫరోతో చెప్తూ ఉన్నారు. శకునగాండ్రు వారు నోటితో చెప్తున్నటువంటి మాట ఏంటి అంటే ఇది దైవశక్తి అని చెప్పేసి అంటూ ఉన్నారు. కాబట్టి దేవుని వ్రేలు అనగా దేవుని శక్తి అని అర్థం వస్తుంది. దేవుడు తన వ్రేలి ద్వారా మనకు తన దైవశక్తిని అనుగ్రహించాడు. మన పాపములను తెలియజేసేటువంటిది దేవుని వ్రేలు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనం ఒకసారి చదివితే, ఆయన మీద నేరము మోపవలెనని ఆయనను శోధించుచు ఈలాగున అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో వ్రాయుచుండెను. వ్యభిచారిని రాళ్లతో కొట్టేటువంటి సందర్భంలో యేసు ప్రభు నేల మీద తన వ్రేలితో వ్రాస్తూ ఉన్నదేమిటో, అది ఎందుకు రాశాడో అనేక రకాలుగా ఊహాగానాలు ఉన్నాయి. కానీ మీలో ఏ అపరాధము లేనివాడు మొట్టమొదటిగా ఆమె మీద రాయి వేయవచ్చు అన్న తరువాత ఆయన మళ్ళీ వంగి నేల మీద వ్రాసినటువంటి దానిని బట్టి ఆ మాటలు విన్నవారు వాళ్ళ యొక్క మనస్సాక్షి మందలింపుకు గురైపోయారు. తర్వాతదిగా చూస్తే ద్వితీయోపదేశకాండము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనంలో, అప్పుడు దేవుని వ్రేలుతో వ్రాయబడిన రెండు రాతి పలకలను యెహోవా నాకప్పగించెను. మీరు కూడి వచ్చిన దినమున ఆ కొండ మీద అగ్ని మధ్య నుండి యెహోవా మీతో పలికిన వాక్యములన్నీ వాటి మీద ఉండెను. నిర్గమకాండములో కూడా మనము చూస్తే ముప్పై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, మరియు ఆయన సీనాయి కొండ మీద మోషేతో మాట్లాడుట చాలించిన తరువాత ఆయన తన శాసనములు గల రెండు పలకలను, అనగా చే దేవుని చే వ్రేలితో వ్రాయబడిన రాతి పలకలను అతనికి ఇచ్చెను. ఇశ్రాయేలీల ఉపదేశం కోసము ప్రభువు తన ఆజ్ఞలను, ధర్మశాస్త్రాన్ని రాతి పలకల మీద తన వ్రేలితో వ్రాసి వారికి ఇచ్చినట్లు ఆయన తన వ్రేలితో వ్రాయబడిన పరిశుద్ధ వాక్యాన్ని మనకు ఇచ్చాడు. ఆయన వేలి ద్వారా వ్రాయబడిన వాక్యమే మన జీవితాలను సరిచేసి ముందుకు నడిపించేది, మనల్ని ఇంకా స్వస్థపరిచేటువంటి దేవుని వ్రేళ్ళు. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు చూస్తే, ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మి వేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసి, నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుగుకొనుమని చెప్పెను. సిలోయము అను మాటకు పంపబడిన వాడని అర్థము. వాడు వెళ్ళి కడుగుకొని చూపు గలవాడై వచ్చెను. ప్రభువు బురదను తీసుకొని ఆ పుట్టు గ్రుడ్డివాని కండ్లకు తన వ్రేళ్లతో వ్రాయగా అతనికి చూపు వచ్చెను. యేసు ఏ విధంగానైనా స్వస్థపరిచాడు. కొన్నిసార్లు యేసు దూరం నుంచే వ్యాధులను బాగు చేశాడు, కొన్నిసార్లు ముట్టుకుని బాగు చేశాడు. ఇక్కడ తన ఉమ్మితో చేయబడ్డ బురదను ఆయన ఉపయోగించాడు. ఇన్ని విధాలుగా ఆయన చేయుచున్నటువంటి స్వస్థత కార్యాలు ఆయన సర్వశక్తిని తెలియజేస్తూ ఉన్నవి. దీని ద్వారా చాలామంది ఆయన చేస్తున్నటువంటి కార్యాలు ఏదో కాకతాళీయకంగా జరుగుచున్నవి అని చెప్పేసి వాదనలను యేసు ప్రభువు కొట్టివేయుచు ఉన్నాడు. ఇంకా చూస్తే దయ్యముల నుండి విడుదల కలిగించేటువంటి వ్రేళ్లుగా ఉన్నాయి. లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై వచనం చదివితే, అయితే నేను దేవుని వ్రేలుతో దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నది అంటూ ఉన్నాడు. దేవుని వ్రేలు ద్వారానే మోషే ఫరో ముందు గొప్ప అద్భుతాలు చేసినప్పుడు ఐగుప్తు దుష్టశక్తులు దేవుని వ్రేలు ముందు ఓడిపోయాయి. మూడవ తెగులు సందర్భంలో విఫలమైనటువంటి మంత్రగాళ్ళు ఇది దేవుని వ్రేలు అని చెప్పేసి, ఇది దైవశక్తి అని చెప్పేసి అన్నారు.
ఇక్కడ ఏమో యేసు తన వ్రేలుతో దయ్యములను వెళ్ళగొట్టుట అనేది దైవశక్తి ద్వారానే జరుగుతున్నదని మనకు వాక్యం ద్వారా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన నీ గురించి తన వ్రేలిని దయ్యముల వైపు త్రిప్పువాడు. ఈ విధంగా చేసి యేసు సాతాను పైన ఆధిక్యతను చెప్పాడు. ఇంకా చూస్తే మనస్సుల మీద ధర్మ విధులను వ్రాసినటువంటి వ్రేలుగా చూస్తూ ఉన్నాం. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము పదహారవ వచనంలో ఎలాగనగా, ఆ దినములైన తరువాత నేను వారితో చేయబోవు నిబంధన ఇదే, నా ధర్మ విధులను వారి హృదయమునందుంచి వారి మనస్సు మీద వాటిని వ్రాయుదును. ప్రభువు తన వ్రేలుతో తన శాసనాలు మన హృదయాలలో అనుదినము వ్రాస్తూ ఉన్నాడు. వ్రాసేటువంటి వాడు వాటిని మన మనస్సుల మీద ఎల్లప్పుడూ వ్రాసి మనస్సాక్షి ద్వారా గుర్తు చేయవాడు. ఎందుకు కారణం? క్రీస్తు తన విశ్వాసులను తీసుకువచ్చే పరిపూర్ణతలో ఇది చాలా ప్రాముఖ్యమైన అంశం. తన వాక్యం గురించి వారికి పరిపూర్ణమైన ఆధ్యాత్మికమైన గ్రహింపుని ఇచ్చి వాక్యానికి లోబడాలన్నటువంటి కోరికను, లోబడే సామర్థ్యాన్ని కూడా ఇస్తాడు. క్రీస్తులో ఉన్నది ఇదే. క్రీస్తు బలి అర్పణ ఆధారంగా దేవుడు తన ప్రజలకు ఇచ్చేది కూడా ఇదే. క్రొత్త నిబంధన మనకు చెప్పుచున్నటువంటి అతి ప్రాముఖ్యమైన లక్షణం కూడా అనుదినము వాక్యానికి లోబడటమే. నిజంగా మన హృదయంలో దేవుని వ్రేలిచే వ్రాయబడిన వాక్య ప్రకారము నడవకుండా ఎవరైనా తాను విశ్వాసి అనుకుంటే ఉపయోగం ఏముంది? అందుకే యోహాను సువార్త పదహారవ అధ్యాయము పదమూడవ వచనంలో అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించునంటూ ఉన్నాడు. తర్వాతగా చూస్తే తీర్పు తీర్చేటువంటి వ్రేలుగా కూడా మనకు కనిపిస్తుంది. దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో ఆ గడియలోనే మానవ హస్తపు వ్రేళ్లు కనబడి దీపము దగ్గర రాజు యొక్క నగరు గోడ పూత మీద ఏదో ఒక వ్రాత వ్రాయుచున్నట్టుండెను. ప్రభువు పట్ల తమ తిరస్కార భావాన్ని వెల్లడి చేస్తూ నిజమైనటువంటి దేవుణ్ణి నిరాకరించే వారికి మిగిలినదేముంది? దేవుని తీర్పే. ఇక మనుషుల తిరస్కారాన్ని ఇక దేవుడు సహించలేడు. అంత్య దినాలు దగ్గర పడుతున్నవి. దేవుడంటే భయభక్తులు లేనటువంటి ఈ మనుషుల పట్ల ఆయన సహనం అనేటువంటిది నశించింది. దేవుని వ్యతిరేకంగా ఉన్నటువంటి బెల్షాజరు రోజులను దేవుడు లెక్క పెట్టాడు. బెల్షాజరు గుణాలు క్రియలనేటువంటి దేవుడు త్రాసులో పెట్టి తూకం వేసి దానికి తగ్గ తీర్పు తీర్చాడు. ఆయన అందరికీ తన వ్రేలు ద్వారా తీర్పు తీర్చేవాడు. ఎవరి లెక్కలు వారి వారి గ్రంథాలలో తన వ్రేలి ద్వారా వ్రాయడానికి ఆయన వ్రాస్తూ ఉంటాడు. కాబట్టి మనమందరం కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని వ్రేలి ముద్రలు మన చుట్టూ ఉన్నాయి. దేవుని వ్రేలు మనలను సవాలు చేసేటువంటిది. మన జీవితాలకు దేవుని వ్రేలు నిజంగా ఒక పాయింటర్. ఇదే మనం గమనించాల్సినటువంటి విషయం. పాత నిబంధనలో యాజకుడు పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి అడ్డతెర ఎదుట యెహోవా సన్నిధానంలో తన వ్రేలు రక్తంలో ముంచి ఏడు సార్లు చిలకరిస్తాడు. ఇది లేవి కాండంలో మనం చూస్తాం. ఇది యేసుక్రీస్తు తన వ్రేలును తన పవిత్రమైన రక్తంలో ముంచి మన ఆత్మలను సంపూర్ణంగా శుద్ధి చేసిన దానికి సాదృశ్యంగా ఉంది. కాబట్టి ప్రియులారా, యేసు తన రక్తంలో ముంచినటువంటి వ్రేలితో నీ జీవితంలో సమూల మార్పులు చేసి తనదైనటువంటి దైవ శక్తిని నీలో ప్రవేశ పెట్టాలి అంటే, నీవు ఆయన బిడ్డగా ఉండాలి అంటే ఆయన చెప్పినటువంటి ప్రతి ఒక్కటి నీవు విని గైకొనాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఇప్పటి వరకు ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారికి కావలసిన వాటన్నిటినీ అనుగ్రహించండి. ఎంతమంది అయితే ఎన్ని సమస్యలలో అయితే ఉన్నారో ప్రభువా, ప్రతి ఒక్కరి సమస్య నుంచి విడిపించండి. ప్రతి బంధకములలో కొట్టుమిట్టాడుతున్న ప్రతి ఒక్కరిని విడిపించమని ప్రార్థిస్తున్నాం. మీరే ప్రతి ఒక్కరిపైన కృపను చూపించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామం అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.